భారీ అంచనాలతో విడుదలకు సిద్ధమైన అఖండ టూ చిత్రం రిలీజ్ నిరవధికంగా వాయిదా పడింది. డిసెంబర్ ఐదో తేదీన రిలీజ్ కావాల్సిన ఈ సినిమా కొన్ని ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కారణంగా వాయిదా పడింది. అయితే డిసెంబర్ నాలుగో తేదీనే ఈ సినిమా రిలీజ్ ని వాయిదా వేయాలంటూ ఎరోస్ ఇంటర్నేషనల్ సంస్థ మద్రాస్ కోర్టును ఆశ్రయించడంతో వివాదంగా మారింది. రాత్రి వరకు ఎరోస్ సంస్థతో జరిపిన చర్చలు విఫలం కావడంతో సినిమాని నిరవధికంగా వాయిదా వేశారు. దీంతో ఎన్బికే ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. అయితే గతంలో ఇదే మాదిరిగా రిలీజ్ రోజు వాయిదా పడిన కొన్ని చిత్రాలున్నాయి. అవి కూడా పెద్ద హీరోల సినిమాలే. అసలు ఆ మూవీస్ ఏంటి, ఎందుకు వాయిదా పడ్డాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా Dhamarukham movie. Nagarjuna గారి కెరీర్ లో Damarukam ఎంత స్పెషల్ మూవీనో అందరికీ తెలిసిందే. దాని జోనరా అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సోషియో ఫ్యాంటసీ మూవీ అది. ఈ మూవీ రిలీజ్ డిలే కూడా మెయిన్ రీజన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే. Damarukam నిర్మాణ సంస్థ R R movie makers severe financial issues లో కూరుకుపోయింది. ఆ టైంలో distribution, lab clearance, last minute payment settle కాకపోవడం వల్ల రిలీజ్ రిపీటెడ్లీ పోస్ట్ పోన్ అయింది. ఒరిజినల్లీ రెండు వేల పన్నెండు ఏప్రిల్ మేలో రిలీజ్ చేద్దామని అనుకున్నారు. కానీ దాని తర్వాత కొన్ని విఎఫ్ఎక్స్ కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. తర్వాత అక్టోబర్ రెండు వేల పన్నెండుకి షిఫ్ట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఫైనల్ గా రెండు వేల పన్నెండు సంవత్సరం నవంబర్ ఇరవై మూడో తేదీన రిలీజ్ అయింది Damarukam movie. ఆ టైంలో nagarjuna చాలా ఎమోషనల్ కామెంట్స్ కూడా చేశారు. ఈశ్వరుడి దయలేకనే ఈ సినిమా వాయిదా పడిందని, ఫ్యాన్స్ అందరూ కూడా Damarukam రిలీజ్ కోసం ఈశ్వరుని ప్రార్థించాలని, శివుడు ముహూర్తం పెట్టిన నాడే ఈ సినిమా రిలీజ్ అవుతుందని, ఎవ్వరూ ఆందోళన చెందవద్దని, సినిమా త్వరలోనే రిలీజ్ అవుతుంది అని నాగ్ అష్యూరెన్స్ ఇవ్వడంతోనే అప్పట్లో అభిమానులు శాంతించారు. ఆ టైంలో మరో కాంట్రవర్సీ ఏంటంటే Damarukam నిర్మాతలపై డిస్ట్రిబ్యూటర్లు ఫిలిం ఛాంబర్లో కూడా ఫిర్యాదు చేశారు. ఈ రోజు సినిమా విడుదలవ్వాల్సి ఉండగా వాయిదా వేశారని, ఇప్పటికే థియేటర్లకి అద్దె చెల్లించిన తాము సినిమా ప్రింట్లు అందక ప్రదర్శన జరపలేకపోయామని, దీనివల్ల తాము తీవ్రంగా నష్టపోయామని, ఈ నష్టాన్ని నిర్మాతలే భరించాలని వారు డిమాండ్ కూడా చేశారు ఆ టైంలో. ఆ తర్వాత స్వయంగా akkineni nagarjuna రంగంలోకి దిగి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేశారు. Damarukam నిర్మాణ సంస్థ ఆర్ఆర్ మూవీ మేకర్స్ కి డిస్ట్రిబ్యూటర్ పేమెంట్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. థియేటర్ ఓనర్స్ కి అడ్వాన్స్ సెటిల్ కాకపోవడం వల్ల రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇది Damarukam movie ఆ టైంలో సరైన టైంలో రిలీజ్ కాకపోవడానికి అసలు రీజన్. ఇక మరొక మూవీ చూద్దాం. అదే jr ntr నటించిన Narasimhudu movie. ఈ మూవీ కూడా సూపర్ డూపర్ క్రేజ్ తో రిలీజ్ అయింది, కానీ డిజాస్టర్ గా నిలిచింది. నరసింహుడికి బి గోపాల్ డైరెక్టర్, రెండు వేల ఐదులో వచ్చింది ఈ సినిమా. దీనికి మ్యూజిక్ డైరెక్టర్ మణి శర్మ అండ్ నిర్మాత చంగల వెంకట్రావు. ఆ టైంలో ఆయన హుస్సేన్ సాగర్ లో దూకాడు. అదంతా కూడా చాలా పెద్ద కాంట్రవర్సీ అనమాట. హై ఎక్స్పెక్టేషన్స్ తో ఈ సినిమా విడుదల కావాల్సి ఉంది, కానీ ఫైనాన్స్ ఇష్యూస్ కారణంగానే ఒక రోజు ఆలస్యంగా రిలీజ్ అయింది. ఆ టైంలో jr ntr fans అయితే థియేటర్ వద్ద అద్దాలు కూడా పగలగొట్టి పెద్ద గొడవే చేశారు. ఒక రోజు లేట్ గా రిలీజ్ అయినా, ఇన్ని కాంట్రవర్సీస్ మధ్య రిలీజ్ అయినా కానీ ఈ చిత్రం ఓపెనింగ్ రోజు అయితే మంచి వసూళ్లే అందుకుంది. కానీ నెగిటివ్ టాక్ రావడంతో డిజాస్టర్ అయింది. ఇక మరొక మూవీ చూద్దాం. అదే mahesh babu నటించిన Sainikudu movie. అతడు, పోకిరి ఈ రెండు బ్లాక్ బస్టర్ హిట్స్ తర్వాత Sainikudu ఎంత సూపర్ డూపర్ క్రేజ్ తో వచ్చిందో మీ ఊహకే వదిలేస్తున్నాను. అండ్ దాని డైరెక్టర్ గుణశేఖర్. గుణశేఖర్ అంటే mahesh babuకి ఒక్కడు, అర్జున్ లాంటి మంచి కల్ట్ క్లాసిక్స్ ఇచ్చిన డైరెక్టర్. అండ్ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్, అంటే మన అశ్విని దత్ గారు అనమాట. అంత ఎక్స్పీరియన్స్డ్ ప్రొడ్యూసర్ ఈ సినిమాకి పనిచేశారు. ఈ సినిమా రెండు వేల ఆరు నవంబర్ ముప్పైన రిలీజ్ అయింది. అయితే రిలీజ్ రోజు ఫైనాన్స్ ఇష్యూ కారణంగా ఉదయం రెండు ఆటలు కూడా వాయిదా వేసి సాయంత్రం ఆటలు అంటే ఫస్ట్ షో నుంచి షోస్ వేయడం జరిగింది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా కూడా డిజాస్టర్ అయింది. ఇక మరొక మూవీ Krack. మాస్ మహారాజా raviteja హీరోగా గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం లాక్డౌన్ తర్వాత వచ్చిన మంచి క్రేజియస్ట్ మూవీ. కోవిడ్ తర్వాత థియేటర్స్కి ఎవరు వస్తారులే అని చెప్పి అందరూ డౌట్ పడ్డారు. కానీ ఈ చిత్రం మంచి టాక్ రావడంతో దుమ్ము రేపింది. దీనికి నిర్మాత ఠాగూర్ మధు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదిన రిలీజ్ కావాల్సిన ఈ సినిమా ఫైనాన్స్ క్లియరెన్స్ కారణంగానే రిలీజ్ రోజు ఉదయం ఆటలు క్యాన్సిల్ అయ్యి సాయంత్రం షోస్ తో థియేటర్స్ లో అడుగుపెట్టి సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఇలా చాలా మూవీస్ ఉన్నాయండి, కానీ బాగా ఫేమస్ అయిన సినిమాలు అయితే ఇవి. రిలీజ్ రోజు ప్రేక్షకులందరూ ముఖ్యంగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న టైంలో మూవీ రిలీజ్ అవ్వట్లేదు అని తెలిస్తే ఏ ఫ్యాన్ అయినా కానీ నిరాశలో కూరుకుపోతాడు. సో ఫ్యాన్స్ కోరుకునేది ఏంటంటే ఈ ఇష్యూస్ అన్ని కూడా సినిమా రిలీజ్ కి ముందే సార్ట్అవుట్ చేసి హీరో ఇమేజ్ ని ఏమాత్రం డ్యామేజ్ చేయకుండా చిత్రాన్ని కరెక్ట్ టైంలో రిలీజ్ చేస్తే అందరికీ బాగుంటుందని ఫ్యాన్స్ అయితే సూచిస్తున్నారు.